హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ప్రతిరోజు నా డే అయితే ఇలాగే స్టార్ట్ అవుతుందండి. నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళే లోపల ఏమేం పనులు చేశాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. నన్ను చాలామంది అడుగుతూనే ఉన్నారు, మీరు ఎన్ని డేస్కి ఒకసారి క్లీన్ చేస్తారు అని చెప్పి. యాక్చువల్గా నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటానండి. మోస్ట్లీ నా ఎవ్రీ డే క్లీనింగ్ ఉంటూనే ఉంటుంది నాకు. ఆ రోజు ఈ రోజు అని డిఫరెన్స్ ఏం లేదు. కాకపోతే డీప్ క్లీనింగ్ అంటే ఒక్కటే ఒక్క రోజు చేస్తాను, వారానికి ఒక్కసారి అనమాట. ఫస్ట్ అయితే నేను వాకింగ్కి వెళ్ళి వచ్చేసాను. టైమ్ 10 to 7 అలా అయింది. ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇది 3rd మే, అంటే ఇది శుక్రవారం రోజు వీడియో అండి. ఎండ అయితే చాలా ఉంది, గాలి కూడా రావట్లేదు అనమాట. చెమటలు ఫుల్లు పట్టినయి, చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అన్ని పనులు మనం చేసుకోవాలి, తప్పదు కదా. సో నీళ్ళు తాగితే చెమటలు వచ్చేస్తున్నాయి బయటికి, నీళ్ళు తాగకపోతే దాహం వేస్తుంది. చాలా భయంకరంగా ఉందన్నమాట. జాగ్రత్తగా ఉండండి మీరు కూడా. ఆరెంజ్ అలర్ట్ అని చెప్పేసి వెదర్ రిపోర్ట్లో నిన్నే నేను చూశాను, అమ్మో అనుకున్నాను. ఆంటీ కూడా వచ్చింది పాపం, కొంచెం దూరం నుంచి నడుచుకుంటూ వస్తుంది. పాపం చెమటలు తనకు కూడా, ఇంటికి వచ్చేసరికి తడిసిపోతుంది, ముసలామె కూడా కదా పాపం. కానీ తప్పదు, ఎవరమన్నా పనులు చేసుకోవాలి కదా. ఎందుకమ్మా నువ్వు చేస్తావు అని అంటే నాకు ఎవరు పెడతారమ్మా అని అంటది అనమాట పాపం ఆమె కూడా. ఆమె వచ్చి ఒక గ్లాసు నీళ్ళు తాగి ఆ తర్వాత తుడుస్తుంది అనమాట. ఫస్ట్ అయితే బాల్కనీ కారిడార్ తుడిసేస్తుంది. తను వచ్చే లోపల నేను ఏం చేస్తానంటే, మీరు చూశారు కదా ఇంటి మధ్యలో కరెక్ట్గా ఆర్చ్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ ఆర్చ్, అలాగే మెస్ డోర్స్, బయట main door, grill, mess door, చెప్పుల స్టాండు, ఇవి రెగ్యులర్గా తుడుస్తాను అనమాట రోజు. ఆంటీ వచ్చిన ముందర ఇవి తుడుస్తాను, తను వచ్చిన తర్వాత ఇంక తను ఆటోమేటిక్గా ఇల్లు ఊడవడం స్టార్ట్ చేసేస్తుంది అనమాట. ఇది వరకు ఇంట్లో మ్యాట్స్ అవన్నీ నేనే తీసి బయట వేసేదాన్ని, కానీ ఇప్పుడైతే ఆంటీనే వేస్తుంది. యాక్చువల్గా మ్యాట్స్ నేను ఎప్పటికప్పుడు బయటే వేస్తామండి, ఇంట్లోనే అప్పటికప్పుడు దులిపేసి అలాగే వేసుకున్నాడు ఏమి ఉండదు. మ్యాట్స్ కూడా మేము ఇల్లు తుడుచుకునే ముందరే మ్యాట్స్ తీసేసి బయట వేస్తామన్నమాట. అది ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బాగా అలవాటు అయింది. అది అన్నీ క్లీన్గా ఉంటేనే ఇల్లు కూడా తుడుచుకున్నట్టు అనిపిస్తుంది కదా, అదొక ఫీలింగ్ అయిపోయింది నాకు. ఇంకా ఒక పక్కన ఆంటీ క్లీన్ చేస్తుంటే నేను ఇంకొక పక్కన వచ్చి వంట చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే టీ పెడుతున్నాను. అలాగే ఆ బ్రౌన్ రైస్ ఒకటి కదా మనం తినేది, అది ఒక పక్కన వండుతున్నాను. ఇంకొక పక్కన వచ్చి రాగి పిండితో దోశ, అట్టు దోశ కాదు అట్టేస్తున్నాను అనమాట.
యాక్చువల్గా ఈరోజు ఏమైందంటే టీ పెట్టాను, బాగానే ఉంది, కానీ మంచిగానే ఉంది కదా అని అనుకునే లోపల పాలు ఇరిగిపోయినాయి అనమాట. అరే అనుకున్నాను. అది ఎప్పుడు తెలిసిందంటే నాకు వడపోసేటప్పుడు తెలిసిందనమాట. ఓరిని అంకమ్మ అనుకొని మళ్ళీ పాపం మా ఆంటీని ఉండమ్మా ఏం పని చెయ్యకు, ఫస్ట్ టీ తాగేసి అప్పుడు చేద్దాము అని అంటే సరే అనింది. పాపం మా ఆంటీ కూర్చునేదన్నమాట. ఇంకా అప్పుడు మళ్ళీ ఇంకొక పాల ప్యాకెట్ ఉంటే అది వాసన చూసి అప్పుడు పోస్తున్నా. ఎన్ని పాలు ఇరిగిపోయినాయో నాకు కూడా తెలీదు నిజం చెప్పాలంటే. ఇంకా అందుకని చెప్పి వేరే ప్యాకెట్ వాసన చూసి అప్పుడు మళ్ళీ టీ పెట్టాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఈ లోపల ఇంకొక పక్కన ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ కోసి పెట్టాను టమాటా కూర వండడానికి. టమాటా కోడిగుడ్డు వండుదామని అనుకున్నాను, కానీ బాబోయ్ నిన్నే కదా కోడిగుడ్డు తిన్నాం మళ్ళీ ఏం తింటాంలే అని చెప్పి కోడిగుడ్డు వేయలేదు. ఇంకా అందులో ఈజీగా అయిపోవాలంటే టమాటా కూర చాలా ఈజీగా అయిపోతుందండి. ఎవరైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అబ్బా ఈరోజు ఏం వండాలి అని అనుకుంటే టమాటా కూర చారు ఈ రెండు పెట్టుకుంటే ఇంకేం అవసరం లేదు. టీ ఫాస్ట్ ఫాస్ట్గా కాసాను. ఎక్కువ మరిగితే కొంచెం ఎక్కువ బ్రౌన్ కలర్లో వస్తుంది టీ. టీ పొడి మంచిగా బాయిల్ అయ్యి మంచిగా బ్రౌన్ కలర్లో వస్తుంది. కానీ ఎక్కువ బాయిల్ చేయలేదు, ఎందుకంటే ఆంటీ ఆల్రెడీ నా కోసం కూర్చుంది కాబట్టి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసేసాను, అది షిఫ్ట్ చేసేసి ఇంకా వడపోసాను అనమాట. టీ ఆనియన్స్ ఉడికిన తర్వాత వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసి చాలా సింపుల్గా అయిపోతుందండి టమాటా కూర నా ఉద్దేశంలో. అందుకనే ఏం కూర అంటే చాలా సింపుల్ కూర అని చెప్తాను నేను, అందరికీ అర్థమైపోద్ది అది టమాటా కూర అని చెప్పి. ఇంకా టీ తాగేసి పనులు చేసేసుకున్నాము, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఆంటీ గిన్నెలు కడుగుతుంది అనమాట. గిన్నెలు కడిగేటప్పుడు నేను ఇల్లు సర్దుకుంటాను. ఏం సర్దుతాను అని అంటే మనం మ్యాట్స్ అన్నీ తీసేస్తామని చెప్పేసి అన్నాను కదండి, ఆ మ్యాట్స్ అన్నీ ఎక్కడవక్కడ సెట్ చేస్తాను. ప్లస్ కొన్ని చెప్పాను కదా కార్పెట్తో సహా అన్నీ తీసేస్తాను అనమాట. కొన్ని డెకోర్ పీసెస్ కూడా కింద పెడతాను కాబట్టి అవి కూడా తీసి పైన పెడతామన్నమాట, అవి కూడా సర్దుకుంటాను. అలాగే మిడిల్ టేబుల్ ఉంది కదా మనకి, ఆ టేబుల్ మీద పెట్టిన డెకోర్ ఐటమ్స్ కూడా నేను తీసేసి పక్కన పెట్టి ఈ టేబుల్ని కూడా అటు ఇటు జరిపి తుడిపిస్తాను. నేను తుడుచుకున్నా నేను కూడా అలాగే చేసుకుంటాను బేసిక్గా. సో ఇంక ఇవన్నీ సర్దుకుంటాను అనమాట. ఒక పక్కన ఆంటీ అది క్లీన్ చేస్తు అంటే గిన్నెలు కడుగుతుంటుంటే నేను ఇవి సర్దుకుంటా ఉంటాను అనమాట. కొంచెం తలుపులు తీసే పెడుతున్నాను. నిజం చెప్పాలంటే శుక్రవారం నాడు కొంచెం గాలి కూడా లేదండి ఆఫీస్కి వెళ్ళే లోపల అయితే అసలు మగ్గిపోయామన్నమాట. అరటిపళ్ళు మగ్గిపోతాయి చూసారా, అలా మగ్గిపోయాము. అయ్యో బాబోయ్ వేడి మామూలుగా లేదనమాట. ఆరెంజ్ అలర్ట్ ఒకటి ఉంది అనేసి అన్నాను కదా, ఇప్పుడు నేను ఒకటి తీసుకొని వెళ్ళాను కదా, అది ఉర్లి అండి, పెద్ద ఉర్లి. పువ్వులన్నీ నల్లగా అయిపోయినాయి అని చెప్పేసి దాన్ని మళ్ళీ కొత్త వేద్దామని తీసుకెళ్ళి కడుగుతున్నాను అనమాట.
ఎండ అయితే మెరిసిపోతుంది మిలమిల. అసలు ఈ రూమ్లోకి చూడాలి అని అంటే ఎండ మన కళ్ళల్లోకి వచ్చేస్తుంది అనమాట డైరెక్ట్, అంత ఎండ కొడుతుంది. అదే నేను మీకు ఇప్పుడు చూపించాను. ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చేసానండి. ఇంకా మ్యాక్సిమం పనంతా అయిపోతుంది, ఇల్లు ఊడ్చుకుని తుడుచుకుంటే పనంతా అయిపోతుంది అనే ఫీలింగ్ నాకు. ఇంట్లో ఉన్నప్పుడు వంట ఏ టైంలోనన్నా చేసుకోవచ్చు, కానీ ఇది ఎండాకాలం కాబట్టి ఎంత త్వరగా పని అయిపోతే అంత మంచిది. ఎవరమైనా అంతే కదండి, వేడికి ఎవ్వరం ఉండలేకపోతున్నాము. నీళ్ళు కూడా ఐస్ వాటర్ ఎక్కువ తాగకూడదు, నీళ్ళు ఎన్ని తాగితే అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి, చాలా భయంకరంగా ఉంది. ఇంకా కిచెన్లో టేబుల్ దగ్గర అన్ని చైర్స్ సర్దేసిన తర్వాత కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఆంటీ వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కడిగి ముగ్గేసాను అనమాట. ఇక్కడ నేనే కడిగి ముగ్గేస్తాను, చాలా సింపుల్గా ఉంటుందండి. ఇది ఒక మార్బుల్ వేసాను, మార్బుల్ గ్రిల్ మీద మార్బుల్ వేసి మార్బుల్ మీద తులసి కాటన్ పెట్టాను అనమాట. యాక్చువల్గా మాకు ఇలాంటి మార్బుల్సే మాకు వాష్ ఏరియాలోనూ ఉంటాయి, అలాగే బెడ్రూమ్ బాల్కనీలో కూడా ఉంటాయి అన్నమాట. దాని మీద మొక్కలు పెడతాను, దీని మీద అయితే కడిగిన గిన్నెలు పెడతాను అనమాట. వాష్ ఏరియాలో కడిగిన గిన్నెలు, ఎక్స్ట్రా టబ్స్, బకెట్స్ బోర్లు ఇచ్చడానికి ఉంటుంది కదా అని చెప్పి అలా సెట్ చేశాను అనమాట. ఈ ఇంటికి వచ్చిన కొత్తలోనే అలా సెట్ చేశాను నేను. ఆ తర్వాత మంచిగా అనిపించి ఇంక పర్మనెంట్గా ఉంచేసాను అనమాట. ఇంకా పని అయిపోయిన తర్వాత పాలు కాస్తున్నాను. ఈరోజు పాలు ఇరిగిపోయినాయి కదండి టీ కాస్తుంటుంటే, ఇంకా అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఉన్న పాలన్నీ తీసి కాస్తాను అనమాట. పాలన్నీ అని అంటే ఎప్పుడే అప్పుడు కాసేస్తున్నాలేండి, ఓన్లీ 2 ప్యాకెట్లే ఉన్నాయి, అంటే 1 లీటరు. ఆ 2 ప్యాకెట్ల పాలే ఇప్పుడు కాస్తున్నాను అనమాట. ఇంకా యాక్చువల్గా నేను ఇది ఊడ్చుకునేటప్పుడు చేస్తాను ఈ పని, కానీ టీ పెట్టడానికి డబుల్ టైం అయింది కదా, అక్కడ టైం వేస్ట్ అయిపోయింది, ఇంకా అందుకనే లాస్ట్లో చేశాను అనమాట. మాది చిన్న పొయ్యి ఎలగట్లేదని చెప్పి నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. యాక్చువల్గా ఇందు మీద పెడితే ఒక అరగంట 45 మినిట్స్ పడుతుంది అనమాట పాలు పొంగిరాడానికి. అందుకని చెప్పేసి భయం ఉండదు, మరీ అంతగానం గ్యాస్ ఎలగట్లేదు కాబట్టి గమ్మును కూడా పొంగిపోదు అని చెప్పి ఇంక దీని మీద పెట్టాను అనమాట. దాని మీద పెట్టి మిగతా పనులన్నీ చేస్తున్నాను. ఆల్రెడీ ఆ బాల్కనీలో ఉన్న మొక్కలకి నీళ్లు పోసేసాను, ఇంకా కారిడార్లో ఉన్న మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. పాపం ఇవి కూడా మట్టంతా ఎండిపోతున్నట్టు అయిపోతుంది పైన లేయర్ అయితే. ఇంకా ఇటు సైడ్ నైట్ టైం పోయట్లేదు నీళ్ళు, ఆ బాల్కనీలో అయితే నైట్ టైం పోస్తున్నాను. ఎందుకంటే అక్కడ 11:30 మ్యాక్సిమం 12 వరకు మధ్యాహ్నం ఎండ కొడతానే ఉంటుందండి ఆ బాల్కనీలో. పొద్దున్న 6 కాడ నుంచి మధ్యాహ్నం 12 వరకు అక్కడ ఎండ ఉంటూనే ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ 6 అవర్స్ ఎండ ఉంటుంది. అసలు మనం ఎన్ని నీళ్ళు పోసినా మొక్కలు తాగుతూనే ఉంటాయి అన్నమాట. కింద తొట్టులోకి కూడా రావు తెలుసండి, అంత వేడిగా ఉంటుంది అనమాట. ఆ కింద నేల అయితే గచ్చు కాలిపోతుంది అనమాట.
అమ్మో చాలా వేడిగా ఉంటుంది, మనమే భరించలేకపోతున్నాం. మొక్కలు చాలా సెన్సిటివ్ కదా. మోరోవర్ ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని మొక్కలకు చిగుర్లు కూడా వస్తున్నాయి. కొంచెం బాధ అనిపించి అక్కడైతే రోజు సాయంత్రం అప్పుడు కూడా పోతున్నాను అనమాట మే 1 నుంచి. సో ఫైనల్గా అయితే మొక్కలకి నీళ్లు పోసేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాను. ఈ బట్టలు నిన్న సాయంత్రం మడత పెట్టి దివాన్ మీద ఇలాగే పెట్టాను అనమాట. ఇంకా ఇవి సర్దాలి. నిన్న వీడియోలో చెప్పాను కదండి బట్టలు ఉతికాను అని చెప్పి. యాక్చువల్గా ప్రతి గురువారం కూడా బట్టలు ఉతుకుతాను. గురువారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు బట్టలు కంపల్సరీగా ఉతుకుతాను అనమాట. అంటే నేను ఉతుకును, వాషింగ్ మిషన్లోనే వేసేస్తానండి. నేనైతే అస్సలు ఉతుకున్న బట్టలు అయితే. ఇంకా ఈ బట్టల్ని సర్దేస్తున్నా. బేసిక్గా నాకు సర్దడం అంటే చాలా ఇష్టం అని చెప్పి నేను ఒక వీడియోలో కూడా చెప్పాను కదా రీసెంట్గా. సో బట్టలు సర్దేస్తున్నాను అనమాట. ఇలా సర్దడం, ఎక్కడి అక్కడ పెట్టి అలా సర్దడం అంటే నాకు భలే ఇష్టము. ప్రీవియస్గా ఏంటంటే మొన్నటి వరకు చాలా ఇయర్స్ బ్యాక్ వరకు కూడా నేను ఏ రోజు ఏ బట్టలు వేసుకోవాలి అనేది ఆ ఆర్డర్లో కూడా పెట్టుకునేదాన్ని అనమాట బట్టలు. నాకు అంత ఇష్టం అనమాట ఆర్గనైజింగ్ అంటే, ఎస్పెషల్లీ బట్టలు, గిన్నెలు, మన ఏమన్నా వంటగదిలో ఈ డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సర్దడం అంటే కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఈరోజు తలకి బాగా నూనె రాశాను. ఇంకా ఇది పెట్టుకుందాం అనుకున్నాను శనగపిండితో, కానీ నాకు ఇంకా అసలు నీరసంగా ఉంది. పొద్దున్న చాలా వేడిగా ఉంది కదా, అప్పటికి వాకింగ్కి వెళ్ళొచ్చాను అని చెప్పేసి అన్నాను కదా. అసలు వాకింగ్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి చెమటలు కారుతూనే ఉన్నాయన్నమాట. ఈ మధ్యన చాలా చేంజ్ అయ్యాను నేను. ఇదివరకైతే ఇంత చెమటలు వస్తే అసలు ఇంకా ఏ పనులు చేయకుండా ఇంకా ఇంట్లోనే కూర్చునేదాన్ని ఏసీలోనే. డే టైంలో కూడా ఏసీ ఆన్ చేసి ఆఫీస్కి వెళ్ళే వరకు ఉండలేక అలా చేసేదాన్ని అనమాట. ఇప్పుడైతే అలాగేం చెయ్యట్లేదు. ఆఫీస్లో కూడా ఏసీ ఉంటుంది కదా, అదొకటి బాగా చాలా చెడ్డ హ్యాబిట్ అది. ఆఫీస్లో ఏసీ ఉండటం వలన ఇంట్లో ఉండలేకపోతున్నామని ఇదివరకు నేను చాలా ఎక్కువ ఫీల్ అయ్యేదాన్ని. అలాంటి అలవాట్లు చేసుకోకూడదు అని డిసైడ్ అయ్యాను. ఇంకా అందుకని చెప్పి ఇంట్లో మ్యాక్సిమం ఏసీ లేకుండానే ఉండాలి, మేము చిన్నప్పటి నుంచి ఎలా పెరిగామో అది మర్చిపోకూడదు అని నేను అనుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి అలా ఉంటున్నాను అనమాట.